హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back Rambhave Sastry kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చి నేను దొండకాయలతో నువ్వుల పొడితో కలిపి కూర చేస్తున్నాను. దీని తయారీలోకి వెళ్దాం. ముందుగా దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోండి. వీటన్నింటినీ కూడా ఒక 5-10 నిమిషాలు ఉప్పు నీళ్ళల్లో వేసి వదిలేయండి. తర్వాత ఉప్పు నీరంతా కూడా పిండేసి మళ్ళీ ఈ దొండకాయలన్నింటినీ కూడా ఒక బౌల్లో వేసి ఉంచండి. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో వాటర్ పోసి కాస్త పసుపు, ఉప్పు వేసి ఈ దొండకాయలు వేసి ఉడికించండి. ఈ ఉడికిన వాటన్నింటినీ కూడా వాటర్ నుంచి సపరేట్ చేయండి. అదే కడాయిలోని కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, కాస్త టేస్టీగా రావడం కోసం కాస్త ఇంగువ పొడి, అలాగే పప్పు దినుసులు శనగపప్పు, మినప్పప్పు పోపు దినుసులు వీటిని కూడా యాడ్ చేసి ఒక 2-3 పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసి వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో కాస్త పల్లీలను కూడా యాడ్ చేయండి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతున్న దాంట్లోని మీరు ఆల్రెడీ బాయిల్ చేసుకున్న దొండకాయలని నీటి నుంచి సపరేట్ చేసి ఈ దొండకాయ ముక్కలన్నింటినీ కూడా దీంట్లో వేసేయండి. ఇవి ఆల్రెడీ కాస్త తడిగా ఉంటాయి కాబట్టి ఒకసారి అంతా కూడా కాస్త పొడిగా అయ్యే వరకు తిప్పండి.
ఒక ప్యాన్లో కాస్త నువ్వులు, ఎండుమిరపకాయలు వేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసి అవి చల్లారాక గ్రైండ్ చేస్తే నువ్వుల పొడి రెడీ అవుతుంది.
దీని మీద మీరు ప్రిపేర్ చేసుకున్న ఇంట్లో రెడీగా ఉన్న నువ్వుల పొడిని జల్లుకోండి. అంతే, ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన దొండకాయ నువ్వుల పొడి కూర రెడీ.